రాహుల్ గాంధీ గారు వచ్చి ఈయననేమో మీరు బీజేపీకి బీ టీం అంటాడు, బీజేపీకి వత్తాసు పలుకుతున్నారు, బీజేపీకి బీ టీం అంటాడు. అయ్యా మేము ఎవల బీ టీము కాదు, మేము తెలంగాణ ప్రజల ఏ టీము, తెలంగాణ ప్రజలకు అవ్వల్ దర్జా టీము మేము. మాకు ఎవరికో గులాముగా ఉండే అవకాశం అవసరం మాకు లేదు, మీకు ఉండవచ్చు కాక మాకు అట్లాంటి అలవాట్లు లేవు. అయినా నాకు తెలియక అడుగుతా, పార్లమెంటులో కౌగులించుకుంటారు, పార్లమెంట్లో కన్ను గీటుతారు, ఒకళ్ళ మీద వాడు వాళ్ళు అల్మించుకుంటారు, ఒకళ్ళ ప్రేమలు పడతారు. అక్కడనేమో బయటకు వచ్చేమో వాడు బీ టీము వీడి బీ టీము అని మళ్ళీ మనం తిడతారు. ఒకరినొకరు కౌగులించుకోలేదా రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ? కన్ను గీటుకోలేదా? కరీంనగర్లో నిజామాబాద్లో కలిసి పనిచేయలేదా? మణికొండలో అదేవిధంగా మక్తల్లో కలిసి మున్సిపాలిటీలు గెలుచుకోలేదా బీజేపీ కాంగ్రెస్? ఇవాళ మళ్ళీ వచ్చి ఇక్కడ మంచిగా చాలా పుణ్యాత్ములాగా మాట్లాడితే ఎవరు నమ్మాలా? అందుకే నేను అనేది నిజంగా మనకంటే కూడా బాగా చెప్పింది కాంగ్రెస్ పార్టీ గురించి రేవంత్ రెడ్డి. సోనియమ్మను బలిదేవత అన్నాడు, రాహుల్ గాంధీని ముద్దపప్పు అన్నాడు. నేను అంటలేను సుమా, మళ్ళా కెమెరాలు మళ్ళీ వీరు కట్ చేసి చూపెట్టారు. నేను అంటలేను, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారే స్వయాన సెలవిచ్చిండ్రు, రాహుల్ గాంధీ అనేవాడు ముద్దపప్పు ఉత్తపప్పు కాదు, దాల్ తడకా అన్నాడు ఆయన. దాల్ తడకా అంటారా? ముద్దపప్పు అంటే ఏందే? నాకు హిందీ పెద్దగా రాదు, ఏదో మొత్తానికైతే పప్పు అన్నాడు. దాల్ మఖనియా, దాల్ తడకా లూజ్ అట, దాల్ మఖని అట. సరే అదేదో నేనేమంటున్నా, నేను అనలే, నువ్వే అన్నావు రేవంత్ రెడ్డి. ఆ రోజు ముద్దపప్పు అన్నాడు, ఇప్పుడు నిప్పయిందట.